చైనాకు చెందిన స్మార్ట్ ఫోన్ దిగ్గజం వన్ ప్లస్ భారత మార్కెట్లోకి కొత్త ఫోన్ తీసుకొచ్చింది. వన్ ప్లస్ గత ఏడాది తీసుకొచ్చిన వన్ ప్లస్ ఓపెన్ ఫోన్కు కొనసా కొనసాగింపుగా వన్ ప్లస్ ఓపెన్ ఎఫ్ఎక్స్ వెర్షన్ను తీసుకొచ్చింది. ఈ స్మార్ట్ ఫోన్లో అద్భుతమైన ఫీచర్లు పరిచయం చేసింది. ఇంతకీ ఓపెన్ ఎఫ్ఎక్స్ ఫోన్లో ఎలాంటి ఫీచర్లు ఉన్నాయి, ధర ఎంత లాంటి వివరాలు పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ స్మార్ట్ ఫోన్ ధర విషయానికి వస్తే sixteen G B RAM, one T B storage variant ధర సుమారుగా ఒక లక్ష నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదిగా నిర్ణయించారు. ఫీచర్ల విషయానికి వస్తే ఈ ఫోన్లో Android fourteen based Oxygen O S fourteen వర్షన్ను అందించారు. ఇక ఈ ఫోన్లో two thousand two sixty eight into two thousand four forty పిక్సెల్తో కూడిన seven point eight two inches స్క్రీన్ను అందించారు. Two K flexi fluid L T P O three point O AMOLED inner display six point three one అంగుళాల two K L T O three point O super fluid AMOLED cover screen అందించారు. One plus open F X phone Qualcomm Snapdragon eight Gen two S O C ప్రాసెసర్తో పనిచేస్తుంది. ఇందులో Hasselblad tuned triple camera సెటప్ను అందించారు. ఇందులో forty eight M P, forty six M P, forty eight ఎంపీతో కూడిన మూడు రకమైన రేర్ కెమెరాలను అందించారు. సెల్ఫీలు, వీడియోలు కాల్స్ కోసం ఇందులో ట్వంటీ మెగా పిక్సెల్తో కూడిన మూడు రేర్ కెమెరాలను అందించారు. Primary sensor thirty two mega pixel secondary కెమెరాలను అందించారు. వన్ ప్లస్ కనెక్టివిటీ విషయానికి వస్తే ఈ స్మార్ట్ ఫోన్లో five G, four G, L T E, WiFi seven, Bluetooth five point three, G P S, GLONASS, Galileo, BeiDou, A J A G P S, Q Q Z S S, U S B type C port వంటి ఫీచర్లు అందించారు. సెక్యూరిటీ కోసం side mounted finger print sensor, flea face and unlock ఫీచర్ను ఇచ్చారు.